బాన్సువాడ గ్రామీణ మండలం దేశాయిపేట గ్రామంలో హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం గ్రామ కమిటీ ద్వారా ఏర్పాటు చేసిన కుస్తీ పోటీలకు మరియు బీర్కూర్ మండల కేంద్రంలోని రామాలయంలో జరిగిన రథోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాస్ రెడ్డి. ఈ సందర్భంగా కుస్తీ పోటీల విజేతలకు బహుమతులు అందించిన పోచారం, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు పోచారం వెంటే ఉన్నారు.